ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
రేపే కార్తీక పౌర్ణమి. పురాణాల ప్రకారం ఈరోజే పరమేశ్వరుడు త్రిపురాసురుడు అనే రాక్షసుణ్ణి వధించినట్లు చెబుతారు. అందుకే దీనిని త్రిపుర పూర్ణిమ అని కూడా పిలుస్తారు. ఈ నెలంతా చేసే పూజలు ఒక ఎత్తు అయితే ఈరోజు చేసే పూజ మరో ఎత్తు. ఈరోజు చాలామంది మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తూ ఉంటారు. ఈ ఒత్తులు సంవత్సరంలో ఒక్కో రోజును సూచిస్తాయి. ఏ కారణం చేతనైనా సంవత్సరం మొత్తం మీద దీపారాధన చేయలేకపోయినా ఈ ఒక్కరోజు అన్ని ఒత్తులు వెలిగించడం ద్వారా సంవత్సరం అంతా దీపారాధన చేసిన పుణ్యఫలం కలుగుతుందని నమ్ముతారు. కార్తీక పౌర్ణమి రోజు వెలిగించాల్సిన మూడు వందల అరవై ఐదు ఒత్తులను ముందుగానే నూనెలో కానీ నేతిలో కానీ నానబెట్టుకుని సిద్ధంగా ఉంచుకోవాలి. పూజ చేసేటప్పుడు తులసితో పాటు ఉసిరి చెట్టును కూడా పెట్టుకుని పూజ చేయడం మరింత పుణ్యఫలమని నమ్ముతారు. అలా పెట్టుకున్న తర్వాత తులసికోట శుభ్రం చేసుకుని ముందు బియ్యపిండితో ముగ్గు వేసుకోవాలి. తులసికోటను పూలతో అలంకరించాలి. ఆ తర్వాత దీపారాధన చేసి హారతి ఇచ్చి ఆత్మ ప్రదక్షిణ చేసుకోవాలి. కార్తీక పౌర్ణమి రోజున పరమేశ్వరుడికి నమక చమక మహాన్యాస ఏకాదశ రుద్రాభిషేకాలు చేయిస్తే ఈశ్వరుడు సంతోషిస్తాడని, తన అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, ఈ రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేసినా ఈ వ్రతం కథను విన్నవారికి సకల శుభాలు కలుగుతాయని నమ్మకం. కార్తీక పౌర్ణమి రోజున ఉసిరికాయల్ని దానం చేస్తే దారిద్ర్యం తొలగిపోతుందని, లలితా సహస్రనామ పారాయణం చేస్తే సిరి సంపదలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. అదేవిధంగా ఏదైనా పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటే మంచి ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. మరో భక్తి రాగం ధర్మ దీపంతో మళ్లీ కలుద్దాం.